Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, పూర్వజన్మలో ఏ ఏ పాపం చేశానో, నేను ఏం పాపం చేశానో ఈ జన్మలో అనుభవిస్తున్నాను అని చెప్పి మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి. అలా ఎందుకంటారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా అండి? అదే అండి, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వజన్మలో ఏ ఏ పాపాలు చేస్తే మరు జన్మలో ఎలా పుడతారు అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇది తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా మీరు చేయవలసింది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇస్తే నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక వీడియోలోకి వెళ్తే, బ్రాహ్మణ హత్య చేస్తే ఏ రోగం వస్తుందో తెలుసా అండి? క్షయరోగం వస్తుంది. బ్రాహ్మణ్స్ ఉంటారు కదండి, వాళ్ళని గనక హత్య చేస్తే క్షయరోగం వస్తుందంట. ఇక గోహత్య చేస్తే మరుగుజ్జుగా పుడతారట. ఇక స్త్రీని హత్య చేస్తే నిత్య రోగిగా ఉంటారంట. ఆ జన్మ మొత్తం రోగాలతో బాధపడుతూ ఉంటారంట. మాంసాన్ని తిన్న బ్రాహ్మణుడు కుష్టి వ్యాధితో ఉండవలసి వస్తుందంట ఆ జన్మంతా. ఎందుకంటే బ్రాహ్మణ్స్ నాన్ వెజ్ తినరు కదండి. ఆ బ్రాహ్మణ్స్ గనక మాంసం తింటే వాళ్ళకు కుష్టు వ్యాధి వస్తుందట. ఇక శాస్త్రాన్ని అవమానిస్తే పాండురోగిగాను పుడతారట. అబద్ధం చెప్తూ ఉంటారు కదండి, అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవారు మూగవాడిగా పుడతారట. ఇక పుస్తకాన్ని దొంగిలిస్తే గుడ్డివాడిగా పుడతారట. అబద్ధాలను వినేవాడు చెవిటివాడుగా పుడతాడంట. ఇక ఉప్పును దొంగిలిస్తే చీమగాను పుడతారట. దాదాపు ఉప్పును ఎవరైనా దొంగిలిస్తారండి? ఎవరు దొంగిలించరు. కానీ ఉప్పును పొరపాటున కానీ దొంగిలిస్తే వాళ్ళు చీమగాను పుడతారట. వ్యభిచారం చేస్తే అడవిలో ఏనుగుగాను పుడతారంట. అర్థమైందా అండి? వ్యభిచారం చేస్తే అడవిలో ఏనుగుగాను పుడతారంట. ఇక మిత్రుణ్ణి మోసం చేస్తే గద్దగాను పుడతారట. పిలవని పేరంటానికి వెళ్తే కాకిగాను పుడతారట. ఇక అమ్మకాలలో మోసం చేస్తే గుడ్ల గుబలాగా పుడతారట. చాలా వరకు అమ్మకంలో మోసం చేస్తూ ఉంటారు కదండి. అలా మోసం గనక చేస్తే వాళ్ళు గుడ్ల గుబగా పుడతారట. భర్తను పలువురిని హింసిస్తే జలగగాను పుడతారట. ఇక భర్తను, అత్తమామల్ని, ఆడబిడ్డల్ని పలువురు అంటే వీళ్ళేనండి. వీళ్ళని గనక హింసిస్తే జలగగాను పుడతారట. ఇక భర్తను మోసం చేస్తే బల్లిగాను పుడతారట. గురు పత్నితో సంభోగం చేస్తే తొండగాను పుడతారంట. కామం ఎక్కువ అయితే గుర్రంగాను పుడతారంట. భార్యను హింసిస్తే మేకగా పుడతారట. ఇలా పుడతారని శాస్త్రం చెబుతుంది అండి. రాత్రిపూట బాగా నిద్ర పట్టాలంటే ఏం చేయాలి, ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి నిద్ర చాలా అవసరం కదండి. లేదంటే అనేక ఆరోగ్య సమస్యల బారిన పడి బాగా ఇబ్బంది పడవలసిన అవకాశం ఉంటుంది కదా. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది నిద్రలేమి సమస్యను ఎదుర్కొంటున్నారు. ఇలాంటి వారు కొన్ని చిట్కాలు ఫాలో అయితే మంచి నిద్ర పొందవచ్చు. అది ఎలాగో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇక ప్రతిరోజు స్లీప్ షెడ్యూలు ఫాలో అవ్వడం వల్ల హాయిగా నిద్ర పడుతుందండి. రోజు ఒకే సమయానికి నిద్రపోయి ఒకే టైంకి నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. అంతే. దీనివల్ల స్లీప్ సైకిల్ బాగుంటుంది, బాగా నిద్ర పడుతుంది. రాత్రి నిద్ర సరిగ్గా పట్టకపోతే కాసేపు మీకు నచ్చిన పుస్తకం చదవండి, లేదా గోరువెచ్చని నీటితో స్నానం చేయండి.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.